కన్యవారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు గురువు స్థానంలో ప్రస్తుతం తిరుగుతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నుంచి ఆల్మోస్ట్ మే వరకు ఎండింగ్ వరకు కూడా మే తర్వాత నుంచి జూన్ నుంచి ఏకాదశంలోకి వస్తాడు అంటే స్థానము ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ గురువు దశమస్థానంలో ఉన్నందుకు ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్ ఫలితాలు ఉద్యోగాలు రావడం అందులో ముఖ్యంగా కన్యవారికి టీచింగు ట్రైనింగు బ్యాంకింగ్ సెక్టార్సు బంగారం షాపులు అనుకోండి బంగారం సంబంధించినటువంటివి అదేవిధంగా కన్సల్టెన్సీ సెంటర్సు ఇట్లాంటి వాటిల్లో విదేశాల్లో ఉండేటువంటి వారి త్రూగా ఇక్కడ చేయడము ఇట్లా ఏదైనా సరే అటువంటి విషయాల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి అదేవిధంగా ఉద్యోగంలో రెండు రెండు ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశాలు రావడము ఉద్యోగంలో కొంత స్ట్రెస్ కూడా మే మాసం వరకు ఇస్తాడు కన్యవారికి మరి జూన్ నుంచి దాదాపుగా మీకు ఏకాదశంలోకి వచ్చేసేటువంటి గురువు ఉచ్చస్థానంలో ఉన్నాడు కదండి మరి లగ్నానికి పాపి కదా అన్నప్పుడు ఇక్కడ డ్యూల్ ఫలితాలు ఇస్తాడు అలాగా అంటే కొన్ని కొన్ని సమయాల్లో అద్భుతమైనటువంటి లాభాలు అబ్బాయికి ఇంత లాభాలు ఎప్పుడు రావన్నట్టుగా అనిపిస్తూ మరీ ఒక్కోసారి అయ్యి బాబాయ్ ఏంటి దీన్ని నమ్ముకొని ఉన్నాను ఇందులో మళ్ళీ ఎక్కడ నష్టాలు వస్తాయి అనేటువంటి ఒక స్ట్రెస్ను కూడా ఇస్తూ ఉంటాడు కాబట్టి మీకు సహజంగానే మీకు ఈ సప్తమ స్థానంలో ఉన్నందుకు పార్ట్నర్షిప్స్తో చేసేటువంటి బిజినెస్ బిజినెస్ల విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త మీరు గణపతిని ఆరాధన చేయండి మీరు ఎంత గణపతిని తలుచుకుంటూ మీరు చేస్తారో అంత బాగుంటుంది మీకు లైఫ్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి అది కాకుండా మీకు కొన్ని కొన్నిసార్లు సప్తమ స్థానంలో ఉండేటువంటి గురువు లాభంలో సప్తమ స్థానంలో ఉండే శని సప్తమాధిపతి అయిన గురువు లాభస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కొద్దిగా జూన్ మాసం నుంచి ఎవరైనా ఇష్టపడ్డ వారిని వివాహం చేసుకోవడానికి కూడా అనుకూలిస్తాడు అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవత అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేకపోతే వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకొని గురువులు నేను చూసా అలా జరుగుతుంది ఎందుకు కారణం అంటే మన యొక్క జన్మజాతకంలో జుపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికినా మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కానీ బాగోపోతుంది ఇది బాగా అర్థం చేసుకోండి మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్న ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్నామో ఈయన దగ్గర నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాప కత్తిరలో ఉన్నాడు అనుకోండి అంటే శని రాహుల్తోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థం ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దీనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయటికి తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే ఏమిటి మనకు కొన్ని అంధ విశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ అంతేగాని ఏమండి మనకు అన్ని చెప్తున్నాడు కానీ ఆయన రోజు సాయంత్రం పూట పట్టుకొని ఏదో శుభ్రంగా మందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సింది ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం కనుక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి తొమ్మిదవ అధిపతి గురువు ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడవ్వడు ఒక్కోసారి పాపి అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు శుభుడవుడు పాపి అవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా వృశ్చికము ధనుర్మీన లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడం గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ మీ పూజ చేసుకోవాలి హోమం చేయాలంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు డబ్బులు రా వచ్చేసే నీకు ఫిర్గా చేస్తాను అంటాడు అంటే ఏమిటి గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్ని ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపేయి మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడు యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయా నమహం చేసుకోవడం లేదా జై గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాన్ని మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రే నమ